విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి వంశం నుంచి ఇప్పటి వరకు వారసులు నటులుగా మారి అద్భుతంగా రాణిస్తుంది మనందరికీ తెలిసిందే. కానీ నందమూరి తారక రామారావు గారి వంశం నుంచి ఇప్పుడు వారసురాలు కూడా నటనలో రాణించబోతున్నారనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారి రెండవ కుమార్తె అయినటువంటి తేజస్విని గారు ఇప్పుడు ఒక యాడ్లో నటించారని కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. యాక్టింగ్ బాట పట్టిన బాలయ్య కుమార్తె. ఇప్పటి వరకు నందమూరి వంశం నుంచి ఎంతోమంది హీరోలు వచ్చారు, కానీ ఒక్క వారసురాలు కూడా తెర మీద కనిపించలేదు. నందమూరి బాలకృష్ణ గారికి ఇద్దరు అందమైనటువంటి కుమార్తెలు ఉన్నారు. ఎప్పుడూ వారిని తెరపై తీసుకురావాలని బాలయ్య గారు ఆలోచించలేదు. చదువు పూర్తి కాగానే వారికి పెళ్లిళ్ళు చేసి అత్తవారింటికి పంపించారు. ఏ మాటకు ఆ మాట బాలయ్య గారి ఇద్దరు కుమార్తెలు హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోరు. బాలయ్య పెద్ద కుమార్తె బ్రాహ్మిణి గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారికి కోడలుగా, నారా లోకేష్ గారికి భార్యగా ఉంటూనే వారు బిజినెస్ చూసుకుంటూ బిజీగా ఉన్నారు. ఇక బాలకృష్ణ గారి రెండవ కుమార్తె తేజస్విని గారు సైతం పెళ్లి చేసుకుని భర్త అయినటువంటి భరత్ గారికి బిజినెస్ల్లో ఆవిడ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. తండ్రికి కాస్ట్యూమ్ డిజైనర్గా కూడా ఆవిడ రీసెంట్గా మారారు. బాలయ్య హోస్ట్గా వ్యవహరించినటువంటి అన్స్టాపబుల్ షోకి అన్నీ తానై ఆవిడ చూసుకుంటూ ఉన్నారు. ఒక ప్రొడక్షన్ హౌస్ను కూడా స్థాపించి మంచి మంచి సినిమాలు తీయడానికి తేజస్విని గారు ఇప్పుడు రెడీ అయ్యారు. ఇక ఇది కాకుండా నందమూరి వంశంలోని ఇప్పటి వరకు చేయనిది మొదటిసారి తేజస్విని గారు చేయబోతున్నారని అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా తేజస్విని గారు యాక్టింగ్ బాట పట్టబోతున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. తేజస్విని గారు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రతిష్టాత్మక జ్యువెలరీ బ్రాండ్కు ప్రచారకర్తగా వ్యవహరించబోతున్నారని, దానికోసం ఆమె ఒక యాడ్ షూట్లో కూడా పాల్గొన్నారని, ఈ యాడ్ షూట్ కోసమే ఆవిడ మేకప్ వేసుకున్నారన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ మధ్యనే ఈ షూట్ కూడా ఫినిష్ అయిందని సమాచారం అందుతుంది. మొట్టమొదటిసారి ఆవిడ కెమెరా ముందుకు వచ్చి నటించబోతూ ఉన్నారు. ఇది గనక విజయం అయితే ముందు ముందు టాలీవుడ్లో కూడా తేజస్విని గారు కనిపించేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా సన్నిహిత వర్గాలు చెప్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి బాలయ్య బాబు కుమార్తె మొట్టమొదటిసారి ఆన్ కెమెరా వెంచర్ షో స్టాపర్గా నిలుస్తుందో లేదో చూడాలంటూ కూడా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. సో నిజంగా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే నందమూరి వంశం నుంచి ఎంతోమంది నటులు, ఎంతోమంది వారసులు ఇప్పటి వరకు అద్భుతమైనటువంటి నటనతో తెలుగు చిత్ర పరిశ్రమతో పాటుగా చాలామందిని కూడా అలరిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నందమూరి వంశం నుంచి మొదటిసారి తేజస్విని గారు వారసురాలిగా ఆవిడ నటనా ప్రస్థానాన్ని మొదలుపెట్టారని, ఒక ప్రముఖ జ్యువెలరీ సంస్థ కోసం ఆవిడ ఒక యాడ్లో నటించబోతున్నారని, ఆ యాడ్ కనుక హిట్ అయితే 100% ఆ యాడ్ హిట్ అవుతుంది. ఆ యాడ్ హిట్ అయిన తర్వాత తేజస్విని గారు రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని అంటే సినిమాల్లో కూడా నటించేటువంటి అవకాశం ఉందేమో అనేటువంటి వార్తలను అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఇది కనుక నిజమైతే నందమూరి అభిమానులకి నిజంగా ఒక శుభవార్తని మనం చెప్పుకోవచ్చు. Thank you so much.